శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు విద్య, ఉద్యోగం, గృహ నిర్మాణాలు ఇవన్నీ ఆటంకాలు జరుగుతూ ఉంటాయండి. మనం ఎంత కష్టపడ్డా కానీ ఈ విద్యారంగం అనేది అభివృద్ధి కాకపోవడం, తర్వాత ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉంటే అది కూడా అభివృద్ధి కాకపోవడం, ఇక ఇంటి నిర్మాణాలు అయితే వారు ఎంత ప్రయత్నం చేసినా కానీ కాకపోవడం అంటూ జరుగుతూ ఉంటుంది. డబ్బులు ఉంటాయి, అన్ని వసతులు ఉంటాయి, స్థలము ఉంటుంది, కానీ ఆ నిర్మాణం చేయడానికి అవకాశం లేకుండా పోతూ ఉంటుంది. మరి దానికి కారణాలు ఏమిటి అని అంటే రేపు అవుతుంది అని అనిపిస్తుంది కానీ అది జరగదు. దానికి నా అభిప్రాయం ప్రకారంగా మీ జాతకంలో లోపాలు ఉన్నప్పుడే ఇవన్నీ జరుగుతాయి. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా చెప్పగలను. నేను చాలా కుటుంబాలను పరిశీలించిన తర్వాతనే చెప్తున్నాను. విద్య విషయంలో ఎవరైనా విద్యార్థులు వారి అన్ని వసతులు ఉండి ఆర్థికంగా ఉండి కూడా ఆ అబ్బాయి చదువుతలేడు, ఎందుకు చదువుకోవట్లేదు, దానికి కారణం ఏముంటుంది? అన్ని పనులు చకచకా చేస్తాడు కానీ చదువు దగ్గరకు వచ్చే వరకు నేను చదువును అంటాడు. మరి తన యొక్క స్నేహితుల యొక్క ప్రభావం వల్ల జరుగుతుందా, లేకపోతే కుటుంబ నేపథ్యం వల్ల జరుగుతుందా? ఈ రెండు కాకుండా ఏం జరుగుతుంది అని తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా జాతక పరిశీలన చేయవలసిందే. నేను ఎంతోమందికి జాతక పరిశీలన చేసిన తర్వాత దీనివల్ల మీకు లోపం జరిగిందని నిర్ధారించిన తర్వాత వారు అభివృద్ధిలోకి వచ్చారు. అందులో చాలామందిని చూశాను నేను. కొంతమంది విద్యార్థులు వారు ప్రారంభంలో కొంచెం నెమ్మదిగా ఉంటారు, స్లో లెర్నర్స్గా ఉంటారు, కానీ కొంతకాలం వెళ్ళిన తర్వాత అభివృద్ధిలోకి వస్తారు. ఉదాహరణకు ఎయిత్, నైన్త్, టెన్త్ క్లాస్ వరకు మామూలుగా ఉన్న ఇంటర్మీడియట్ తర్వాత చాలా అభివృద్ధిలోకి వస్తారు. దానికి కారణం ఏమిటంటే వారి జాతకంలో అప్పుడు ఉండే గ్రహస్థితి, అటు తర్వాత వచ్చే గ్రహస్థితి వల్ల. ఇంకా చిన్నపిల్లలు అంటే నాలుగైదు సంవత్సరాల్లోనే వారు చదువు చదవట్లేదు చదవట్లేదు అని తల్లిదండ్రులు బాధపడుతూ ఉంటారు. పోటీ పడుతూ క్లాస్ ఫస్ట్ ఉండాలి, క్లాస్ సెకండ్ ఉండాలి అని ఆరాట పడుతూ ఉంటారు. అంత ఆరాటపడ్డ వాళ్ళు, అంత ఇబ్బందికరంగా ప పడుతున్న వాళ్ళు చాలామందిని చూశాను. ఎడ్యుకేషన్ అనేది ఎప్పుడైనా కానీ ఒక స్థాయికి వచ్చేంత వరకు తెలియదు. అందరు ఫస్ట్ ర్యాంక్ రావాలంటే ఎలా కుదురుతుంది? కుదరదు కదా. కానీ తల్లిదండ్రుల ఆరాటం ఏమిటి? అందరూ నా కొడుకు బాగా ఉండాలన్న కోరిక ఉంటుంది. దానికి వాడు స్లోగా ఉన్నాడు అని మనం తెలుసుకున్నప్పుడు వారి జాతకాన్ని కనుక అబ్బాయి జాతకాన్ని కానీ అమ్మాయి జాతకాన్ని పరిశీలింపజేస్తే కొంచెం స్పీడ్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక ఉద్యోగ విషయంలో ఉద్యోగ విషయంలో నిరంతరం శ్రమ పడుతూ ఉంటారు. రాత్రి పగలు లేకుండా ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు, కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు, ప్రభుత్వ ఉద్యోగంతో ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ వారికి చివరి ఆఖరికి ఇలా వచ్చి కొసమెరుపులా ఒక మార్కులు రెండు మార్కులు పోతూ ఉంటాయి. దాన్ని చూసి నిరాశ పడుతూ ఉంటారు. ఈ ప్రైవేట్ సెక్టర్లో ఉన్న వాళ్ళు ఎన్నో ఉద్యోగాలు కల్పించి ఉన్నాయి. ఇప్పుడు మనకు ప్రైవేట్లో సాఫ్ట్వేర్ కానీ, హార్డ్వేర్ కానీ, ఇంకపోతే బిజినెస్ రంగంలో కానీ, లేకపోతే ఎంబీఏ చేసిన వాళ్ళు కానీ, వాళ్ళందరికీ ఎన్నో అవకాశాలు ఉన్నాయి. వీరికంటే తక్కువ స్థాయి ఉన్న వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి కానీ వీరికి రావు. ఒక ఉద్యోగం చేసిన తర్వాత తరచూ మారే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఒక ఉద్యోగంలో నిలకడగా ఉండరు, తరచూ మారుతూ ఉంటారు. మరి ఎందుకు మారుతున్నాము, కంపెనీ తప్ప నా తప్ప అని తెలుసుకోలేరు. ఒకవేళ అది తెలిసినా కానీ ఏం కాదులే ఏం కాదులే అని దాదాపు పది పదిహేను సంవత్సరాలు మారుతూనే వాళ్ళు ఒక స్థాయికి లేకుండా పోతూ ఉంటారు. దానికి కారణం ఉంది. మీ జాతకంలో కనుక దోషాలు ఉన్నప్పుడు ఇలాంటివన్నీ జరుగుతాయి. నూటికి నూరు పాలు చెప్తానండి. సరి అయిన పుట్టిన తేదీ, సరి అయిన పుట్టిన స్థలము, సరి అయిన సమయము కనుక ఉండేది ఉంటే ఏ ఉద్యోగం చేస్తే రాణిస్తుంది, ఏ బిజినెస్ చేస్తే రాణిస్తుంది, ఎలాంటి చదువులు చదువుకుంటే బాగా ఉంటుంది అని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. ప్రతి ఒక్క తల్లిదండ్రుల కోరిక ఈ పిల్లవాడు ఇలా చదువుకోవాలని. కానీ ఆ పిల్లవాని స్థాయి ఏమిటి, అతను ఏ వృత్తిలోకి వెళ్తే బాగా ఉంటాడు, ఎలాంటి చదువులు చదువుకుంటే పైకి వస్తాడన్న విషయాన్ని తల్లిదండ్రులు గమనించక వారి యొక్క వ్యక్తిగత విషయాన్ని దాన్ని చెప్పి వారిని ఫోర్సుగా ఇది చేయంటారు. వారికి ఎంపీసీ అంటే ఇష్టం ఉండదు, అబ్బాయికి బైపీసీ చేయాలంటాడు, తల్లిదండ్రులు ఎంపీసీ చేయాలంటారు. కొంతమంది వద్దు మీరు ఎంపీసీ తీసుకోమంటారు, అబ్బాయి బైపీసీ అంటాడు. ఇలా తర్జన భర్జనలు అవుతాయి. కానీ jatakam ద్వారా ఈ పిల్లవాడు ఏది చదువుకుంటే భవిష్యత్తులో బాగుంటాడన్న విషయం ఖచ్చితంగా తెలుస్తుంది. అది అందులో నూటికి నూరు పాలు నిజం, అందులో అనుమానపడవలసిన అవసరమే లేదు. ఉద్యోగ రంగంలో తరచూ మారుతున్నామనంటే ఆ ఉద్యోగం అతనికి తగినదా కాదా అని నిర్ణయించేది jatakam. అది కనుక ఉండేది ఉంటే అది తెలుసుకొని మనం ఏ ఉద్యోగానికి పోతే బాగుంటుంది అని మనం తెలుసుకుంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక గృహ నిర్మాణాల విషయంలో వారికి ఆ గృహ నిర్మాణంలో ఆ చేసే సమయంలో గోచారరీత్యా కానీ లేదా జాతకరీత్యా కానీ అది దోషం కనుక ఉండేది ఉంటే చేసుకుంటే వెంటనే అయితే ఎంతోమందికి ఈ సహాయాన్ని అందించాను, వారు చాలా ఆనందంగా ఉన్నారు. ఎవరి జాతకంలోనైనా కానీ చదువు విషయానికి వస్తే వారి జాతకంలో లగ్నం నుంచి నాలుగవ ఇల్లు చదువు సంబంధించింది. ఆ నాలుగో ఇల్లు దేని దేనికి, ఒకటి గృహానికి, ఒకటి ఎడ్యుకేషన్కు, ఒకటి మాతృ సంబంధమైన విషయానికి సంబంధించింది. ఆ నాలుగవ ఇంటి అధిపతి ఎవరు, అది ఏ రాశి, ఆ అధిపతి ఎక్కడ ఉన్నాడు, అతనికి ఏమైనా దోషపూరితంగా ఉందా, ఆ అధిపతి నీచపడ్డాడా, ఒకవేళ అలా నీచపడ్డప్పుడు మనం ఏం చేయాలి, ఎలా చేస్తే ఈ పిల్లవాడు అభివృద్ధిలోకి వస్తాడు అనే విషయాన్ని కనుక గమనించి, ఒకవేళ ఆ గ్రహం నీచపడితే దానికి ఏదైనా లాకెట్ లాంటిదో కానీ, లేదా ఆ గ్రహానికి సంబంధించిన చిన్న మంత్రాన్ని కానీ, లేదా దానికి సంబంధించిన ఏదైనా పూజ లాంటిది కానీ చేస్తే వాడు అభివృద్ధిలోకి వస్తాడు. నేను చాలామందికి చూశాను. అలాగే గృహ విషయంలో ఎవరి జాతకంలోనైనా కానీ నాలుగవ ఇల్లు, ఆ నాలుగవ ఇళ్ళ గ్రహాధిపతి ఎవరు, ఆయన దశ నడుస్తుందా, ఆయన కనీసం ఆయన అంతర్దశ నడుస్తుందా, గోచార రీత్యా ఆ గ్రహానికి సంబంధించిన వ్యక్తి ఎక్కడున్నాడు అది పరిశీలనలో కనుక చేసుకునేది ఉంటే ఖచ్చితంగా గృహాల నిర్మాణం జరుగుతూ ఉంటుంది. ఆ గ్రహ శాంతించి నీకు అన్ని వెసులుబాటు చేస్తారు. లేకపోతే మీరు ఎంత ప్రయత్నం చేసినా కానీ ఇల్లు కట్టి సగంలో ఆగిపోవడం, లేక స్థల విక్రయం కాడ గొడవలు కావడం, లేదా మీరు ప్రారంభించిన పనులు లెక్క ప్రకారంగా ఉన్నా కానీ ఆ మేస్త్రి మిమ్మల్ని ఇబ్బందిగా చేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి మనం jatakam ద్వారా లబ్ధి చేకూర్చుకునే అవకాశాలు చాలా ఉన్నాయి. ఇదేదో మూఢనమ్మకమని దీన్ని తీసిపడేసేందుకు ఆ అన్నీ చెప్పినట్టయితాయా, అయ్యగారి చేతులు అన్నీ ఉంటాయా, మంత్రాలకు చింతకాయలు రాలుతాయా, ఇవన్నీ అనుమానాలు పెట్టుకోకండి. మీ భవిష్యత్తు బాగుండాలనుకుంటే ఏదో ఒక విషయాన్ని ఆచరించి ఒక మంచి మార్గాన్ని కనుక తీసుకొని పోతే ఖచ్చితంగా అభివృద్ధి అవుతారు. జ్యోతిష్యం అనేది అది దైవానికి సంబంధించిన విషయమే కానీ అదేదో పుక్కిడి పురాణం కాదు, కొట్టి పారేసేది కాదు. ఎంతోమంది జీవితాలు jatakam ద్వారా అభివృద్ధిలోకి వచ్చారు, ఆచితూచి అడుగులు వేస్తారు. జ్యోతిష్యం అనేది రాబో కష్టాన్ని తెలియజేస్తుంది, దాని మార్గాన్ని సుగమనం చేసే విధానాన్ని తెలియజేస్తుంది. దాని ద్వారా మీరు లబ్ధి చేకూరితే చాలా సంతోషంగా ఉంటారు. ఇప్పటిది కాదు కదా, వేల సంవత్సరాల నుంచి దీన్ని పాటిస్తూ ఉన్నాం. అంతేకాని జ్యోతిష్యం ఫలించకపోవడం అంటూ ఉండనే ఉండదు, నూటికి నూరు పాలు ఫలిస్తుంది. కాకపోతే ఆ చెప్పే జ్యోతిషుడు ఎవడైతే ఉన్నాడో ఆ జ్యోతిషుడు గణితాన్ని నేర్చుకొని శాస్త్రాన్ని నేర్చుకొని సరిగ్గా ఉండి దైవ చింతనతో కనుక చెప్పేది ఉంటే అది ఫలిస్తుంది. కానీ ఈ రోజులో రంగురంగుల బట్టలు, మాలలు ఇవన్నీ వేసేసుకొని కేవలం ఇలా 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 అనేసి అవుతుంది పో కాదు పో అని అన్నవారిది సరైనది కాదు. జ్యోతిష్యం మీద కనీసం ఒక పదిహేను సంవత్సరాల పరిజ్ఞానం ఉంటేనే కానీ జ్ఞానం ఉంటుంది. వేల పుస్తకాలు చదవాలి, రకరకాల గ్రంథాలు చదవాలి, రకరకాల తాళపత్ర గ్రంథాలు చదవాలి. అవి చదివితేనే కానీ జ్ఞానం వస్తుంది. అది కూడా సరిపోదు, మీ యొక్క జ్ఞానాన్ని ప్రాక్టికల్గా చూడగలగాలి. ఇలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది అని తెలుసుకున్న తర్వాత నేను చెప్పినప్పుడు జరుగుతుంది. కానీ ఏదో నేను గుడికి వెళ్ళాను, గుళ్ళో అయ్యగారిని కలిశాను, ఇది అయిపోయింది పో అంటే కాదు. అయ్యగారులు వేరు, జ్యోతిష్యులు వేరు. వారు పురోహితులందరూ వేదాధ్యయనం చేసి దైవారాధనలో ఉండేవారు. జ్యోతిష్యం అనేది స్పెషల్గా సబ్జెక్టు, దాని మీద నిరంతరం కష్టపడితేనే కానీ తెలుస్తుంది, కానీ లేకపోతే తెలియదు.
జ్యోతిష్యునికి పూజారికి చాలా తేడా ఉంది. జ్యోతిష్యుడు గణిత శాస్త్రాన్ని నేర్చుకొని పుస్తకాలు అధ్యయనం చేసి గ్రంథాలు అధ్యయనం చేసి అన్ని విషయాలు తెలుసుకోవాలి. పురోహితుడు అతను కేవలం దైవ ధ్యానం చేసుకుంటూ అక్కడికి వచ్చే భక్తులకు దైవానికి అనుగ్రహాన్ని కల్పించే బాధ్యతను తీసుకోవాలి. ఈ రెండు విధానాల వల్ల కనబడ్డ ప్రతి ఒక్కరు కూడా మన జ్యోతిష్యులు అనుకోవడం చాలా పొరపాటు. కాబట్టి నేను సూచించేది ఏమిటంటే, ఈ విద్యా ఉద్యోగం కానీ గృహ నిర్మాణాలు ఆగిపోయి నేను మీరు బాధపడుతూ ఉంటే ఈ కింది నెంబరు ఫోన్ చేయండి. మీకు సరి అయిన సలహాలు ఇచ్చి అభివృద్ధిలోకి చేస్తాను. దయచేసి అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాతనే మాట్లాడండి. ఉంటానండి. మీ Prakash Gurru astronumerology. నమస్కారం.